మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి పథకం పేరు సవరణను వ్యతిరేకిస్తూ వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన చేపడుతున్నట్లు ఆయా పార్టీల నాయకులు ప్రకటించారు. స్థానిక సిపిఐ కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఉపాధి హామీ పథకం పేరు మార్పు ప్రయత్నాలపై వామపక్షాల నాయకులు మండిపడ్డారు. మహాత్మాగాంధీ పేరుతో ఉన్న ఉపాధి హామీ పథకం పేరు మార్పు సవరణ బిల్లుకు మోడీ ప్రభుత్వం ఆమోదం తెలపటం ఘోరంగా అవమానించటమేనని సిపిఐ tenali నియోజకవర్గ కార్యదర్శి చెరుకుమల్లి సింగారావు అన్నారు. కేంద్ర ప్రభుత్వం చర్యకు వ్యతిరేకంగా ఈ నెల 22న దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరగనుందని చెప్పారు. సిపిఎం ఏరియా కార్యదర్శి కొల్లిపర బాబు ప్రసాద్ మాట్లాడుతూ మహాత్మాగాంధీ పేరును తొలగించడం దుర్మార్గమని అన్నారు. జాతిపితగా పేరొందిన గాంధీజీకి దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా విశేషమైన గౌరవం, కీర్తి ప్రతిష్టలు ఉన్నాయని గుర్తు చేశారు. సమావేశంలో సిపిఎం నాయకులు షేక్ హుస్సేన్ వల్లి, ఎస్ సుబ్రహ్మణ్యం, సిపిఐ నాయకులు బొల్లిముంత గోపీకృష్ణ, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు జి శివ, మానవ హక్కుల జాతీయ నాయకుడు పల్నాటి నాగరాజు పాల్గొన్నారు.
అప్పుడు అధికారంలో ఉండేటువంటి యూపీఏ ప్రభుత్వం గ్రామీణ ప్రాంత ప్రజల వలసల్ని ఆపటానికి, వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం ఓ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఆ చట్టం పేరు Mahatma Gandhi National Rural Guarantee Employment Act. Mahatma Gandhi పేరుతోటి ఎందుకని గాంధీ గారి పేరు చెప్పారంటే, గ్రామ స్వరాజ్యాలు కోరుకున్నటువంటి వ్యక్తి కాబట్టి ఆ చట్టం యొక్క కాన్సెప్ట్ని, స్పిరిట్ని అర్థం చేసుకుని గ్రామీణ ప్రాంతాల్లో ఇంప్లిమెంటేషన్ వలన పేదలకు మేలు దొరుకుతున్నటువంటి ఒక స్ఫూర్తితోటి ఆ పేరు పెట్టడం జరిగింది. 20 సంవత్సరాలు గడిచింది. ఈ 20 సంవత్సరాల కాలంలో ఆ చట్టాన్ని అమలు చేయటానికి నిధులు పెంచకపోగా చట్టాన్ని నీరుగార్చడానికి, చట్టం యొక్క ప్రయోజనము, స్వభావాన్ని పక్కన పెట్టేసి ఇవాళ కొత్త చట్టం అనేవి తీసుకురావడం జరిగింది. దాని పేరు Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission Gramin. ఇది ఎన్నిసార్లు చదివినా ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఎందుకని ఈ పని చేస్తున్నారంటే మతపరమైనటువంటి ఒక భావజాలాన్ని పెంచడం కోసం ఈ రకమైనటువంటి పేరు పెట్టడం జరిగింది. అయితే ఈ కొత్త చట్టంలో ఉన్నది పాత చట్టంలో ఏదైతే ఉందో దానికి భిన్నంగా ఇందులో పెట్టారు. పాత చట్టంలో ఏంటంటే పని కావాలని చెప్పేసి ఎవరైనా దరఖాస్తు కనుక చేసుకుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ సంవత్సరానికి 100 రోజులు పని ఇవ్వాలి. ఒకవేళ పని కనుక ఇవ్వలేకపోతే నిరుద్యోగ భృతి కింద వాళ్ళకి నిరుద్యోగ భృతి చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో పేదలందరూ కూడా వలసపోతూ ఉన్నారు, కొంతమంది ఏమైనా ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్న పరిస్థితుల్లో ఈ పథకం తీసుకురావడం జరిగింది. ఆనాటి కేంద్ర హోంమంత్రి సిపిఐ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ ఇంద్రజిత్ గుప్తా గారు, వ్యవసాయ శాఖ మంత్రి సిపిఐ జాతీయ నాయకుడు మన నాయకులు కలిసి ఈ పథకాన్ని ప్రారంభించడం ఎంతో కీలకమైనటువంటి పరిస్థితిలో జరిగిందనమాట. కానీ ఇవాళ మహాత్మా గాంధీ పేరును కూడా తుడిసేసి మోదీ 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 అనే ప్రభుత్వం రావాలని మోదీ గారు, అమిత్ షా గారు, కేంద్రంలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్, బీజేపీ గోండాలందరూ కూడా ఒక పథకం ప్రకారం ఈ ప్రభుత్వాన్ని కాలరాసేటువంటి పరిస్థితులు దేశంలో దేశం కోసం, జాతి కోసం, జాతి సమైక్యత కోసం ఎన్నో త్యాగాలు చేసినటువంటి మహాత్మా గాంధీని పేరు తీయటం అనేది ఈ దేశం చేసుకున్న ఒక దుర్మార్గమైన పని. దీన్ని సిపిఐ, సిపిఎం వామపక్షాలు కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. వెంటనే ఈ పథకాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని సిపిఐ డిమాండ్ చేస్తూ ఉంది. ఈ నెల 22వ తారీఖున దేశవ్యాప్తంగా దీని మీద ఉద్యమం కూడా చేస్తున్నాము. దాని అందరూ కూడా ప్రజలు సహకరించి రేపు జరిగే 22వ తారీఖు ఉద్యమాన్ని జయప్రదం చేయాలని.
ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని కేంద్రంలో ప్రభుత్వం మార్చిన సందర్భంగా దీన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా వామపక్షాలు, ప్రజాతంత్ర శక్తులు ఆందోళన చేస్తున్నాయి. అందులో భాగంగానే ఈ నెల 22వ తేదీన గాంధీ చౌక్లో ఉన్న గాంధీ విగ్రహానికి వామపక్షాలు వాటితో పాటు కలిసి వచ్చే శక్తులను కలుపుకొని వారికి వినతిపత్రం ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. కనుక కలిసి వచ్చే శక్తులు, ప్రజాతంత్ర శక్తులు, పట్టణంలో ప్రజానీకం కూడా ఆ రోజు జరిగే కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి.